ఇక్కడ చూస్తున్నాం, నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం అబ్దుల్లాపురం గ్రామంలో పచ్చని పొలాల్లో ఈరోజు పవర్ గ్రిడ్ పేరుతో రైతుల భూములు బలవంతంగా సేకరిస్తూ ఉన్నారు.
అన్న ముందుకు రానా? కోర్నేపల్లి రూటు, కోర్నేపల్లి రూటునా మొదట్లో టవర్ కాడనా?
రైతుల అనుమతి లేకుండా, రైతులకు నష్టపరిహారం చెల్లించకుండా ఈరోజు గ్రామ సర్పంచ్ నారాయణ రెడ్డి గారే ఈరోజు వాళ్ళ దాని మీద మా అనుమతి లేకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
ఫోన్లు కూడా ఎక్కడ
దీనిపైన సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. నష్టపరిహారం ఇవ్వకుండా, నష్టపరిహారం చెల్లించకుండా, రైతుల అనుమతి లేకుండా బలవంతంగా దౌర్జన్యంగా పోలీసులతో, ఎంఆర్ఓ, తహసీల్దార్ వాళ్ళతో చేసి ఈరోజు పవర్ గ్రిడ్ పనులు చేపడతా ఉన్నారు. దీన్ని వెంటనే ఆపాలి. రైతులని సముచితంగా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి 20 లక్షల రూపాయలు ఎకరాకు సంబంధించిన దాని ప్రకారంగా ఉండాల్సింది. ఈరోజు బలవంతంగా పంట పొలాలు ఉన్నప్పటికీ ఖాళీ చేయకుండా ఈరోజు బలవంతంగా ఈరోజు కొలిమిగుండ్ల మండలంలో అబ్దుల్లాపురంలో పవర్ గ్రిడ్ వాళ్ళు, కాంట్రాక్టర్, ఈరోజు మినిస్టర్ బంధువులుగా చెప్పుకునేటువంటి వాళ్ళు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. దీనిపైన మరొకసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది ఏమైనా మినిస్టర్ వాళ్ళ మినిస్టర్కి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మరొకసారి గౌరవ బీసీ జనార్దన్ రెడ్డి గారు దీనిపైన ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ కొలిమిగుండ్ల మండలంలో 22,000 ఎకరాల భూమిని బలవంతంగా సిమెంట్ ఫ్యాక్టరీ పరిశ్రమలు, పవర్ గ్రిడ్లు, అదేవిధంగా ఈరోజు పవర్ ప్రాజెక్టుల పేరు మీద బలవంతంగా భూములు, పచ్చని పొలాలు, తోటలు ఈరోజు చూస్తున్నాం. వరి పంటని నాశనం చేసేటువంటి విధంగా ఇలాంటి రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని వెంటనే విరమించుకోవాలని, ఈరోజు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద రాజకీయంగా పోలీసులతో ఒత్తిడి పెట్టడం సరైన కరెక్ట్ కాదు. ఇది తిరుగుబాటు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వెంటనే మానుకోవాలని చెప్పేసి గౌరవ బీసీ జనార్దన్ రెడ్డి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులతో కలిపి ప్రతి గ్రామం తిరిగి ఉద్యమం చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.